School management committee elections Tenali మండలంలోని అన్ని ప్రాథమిక, యూపీ, ఉన్నత పాఠశాలలో గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష additional project coordinator G Vijayalakshmi, Tenali మండల విద్యాశాఖ అధికారి ఎం లక్ష్మీనారాయణలు పర్యవేక్షించారు.
తెనాలి మండలంలోని అన్ని ప్రాథమిక, యూపీ, ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ గురువారం జరిగాయి. సమగ్ర శిక్షణ additional project coordinator G Vijayalakshmi, మండల విద్యాశాఖ అధికారి ఎం లక్ష్మీనారాయణ పట్టణంలోని Shrimati Doddapaneni Indira municipal girls high school visit చేసి ఎన్నికల నిర్వహణను పరిశీలించారు. విద్యాశాఖ ఆదేశాలతో నిర్వహించిన ఎస్ఎంసీ ఎన్నికల్లో పాల్గొని ఏకగ్రీవంగా ఎన్నుకున్న chairman, vice chairman, school management committee సభ్యులను అభినందించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ స్కూల్ ఆవాస ప్రాంతంలోని బడి ఈడు పిల్లలందరినీ పాఠశాలలో చేర్పించడం, హాజరు శాతం పెంచేలా చూడటం, మధ్యాహ్న భోజన పథకం సక్రమంగా అమలయ్యేలా చూస్తూ బెస్ట్ స్కూల్గా పాఠశాలను తీర్చిదిద్దటంలో సభ్యులు యాక్టివ్గా ఉండాలని అన్నారు. ఎంఈఓ ఎం లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రతి నెల నిర్వహించే ఎస్ఎంసీ సమావేశాలకు సభ్యులు తప్పక హాజరవుతూ పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలన్నారు. వీరితో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ రాజలక్ష్మి, జక్కా వీరాంజనేయులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, సిఆర్ఎంటీలు పాల్గొన్నారు.
పేరు జి విజయలక్ష్మి, మన గుంటూరు జిల్లా సమగ్ర శిక్షలో ఏపీసీగా పనిచేస్తూ ఉన్నాను. అయితే మనకి ఈ రోజున స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ ప్రక్రియ పూర్తయిపోయి మరియు చైర్పర్సను, వైస్ చైర్పర్సను, కోఆప్షన్ మెంబర్స్ను ఎన్నుకొని ఒక కమిటీ మీటింగ్ అనేది పెట్టుకోవటంతో ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. ఈ రోజున ఇక్కడ ఈ సందర్భంగా మన ఈ స్కూలు దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ హై స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. మరి హెచ్ఎం గారి ఆధ్వర్యంలో ఇక్కడ పదిహేను మంది మెంబర్స్ని ఎన్నుకున్నారు. అందులో కూడా చైర్పర్సన్ని, వైస్ చైర్పర్సన్ని ఎన్నుకున్నారు. చైర్పర్సన్గా ఎం లక్ష్మీ శైలజ, వైస్ చైర్పర్సన్గా కె వాణి గారిని ఎన్నుకున్నారు. మరి కోఆప్షన్ మెంబర్స్తో కూడా కలుపుకొని మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఒక మీటింగ్ పెట్టుకుంటారు. మరి వీరందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వాళ్ళ యొక్క విధి విధానాల్ని, అంటే స్కూల్ బయట ఉన్న పిల్లల్ని స్కూల్లో చేర్పించే విధంగాను, అలాగే స్కూల్లో ఆబ్సెంటీస్ ఎక్కువగా గైర్ హాజరు శాతాన్ని తగ్గించటం గాను, మరి మిడ్ డే మీల్ సందర్భంగా డొక్కా సీతమ్మ గారి మిడ్ డే మీల్ అందరూ కూడా స్కూల్కి హాజరయ్యే విధంగాను, హాజరైన పిల్లలు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మధ్యాహ్న భోజనం తీసుకునే విధంగాను, అలాగే మన బ మన బడి మన భవిష్యత్తు ఆ కార్యక్రమంలో ఇంకా నిర్మాణాత్మకంగా ఉన్న పనులన్నిటి కూడా ఉన్నాయి. వీటన్నిటిలో వారి భాగస్వామ్యం తీసుకొని మరి స్కూల్ని, విద్యా విధానాన్ని, మౌలిక వసతుల్ని ఇవన్నీ కూడా ముందంజలో ఉండే విధంగా వారు ఉండాలని వారందరికీ చెప్పడం జరిగింది. ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి మీడియా ద్వారా, మీ ద్వారా మరి tenali పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది.
ఇదే విధంగా tenali మండలం విద్యాశాఖ రెండవ అధికారి వి జయంతిబాబు ఆధ్వర్యంలో ఐతానగర్లోని ఎన్ఎస్ఎస్ఎం హై స్కూల్లోనూ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యుల ఎన్నికలు నిర్వహించారు. అలాగే మారిస్పేటలోని నల్లమోతు చెంచురామానాయుడు స్కూల్ నందు కూడా ఎస్ఎంసీ సభ్యుల ఎన్నికను పర్యవేక్షించారు. వీరితో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ రాజలక్ష్మి, జక్కా వీరాంజనేయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సిఆర్ఎంటీలు పాల్గొన్నారు.